Alert alert alert, అందరూ అలర్ట్ అయిపోండి. ఇప్పుడు ఆన్లైన్లో ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్న సారీస్ మీరు మొబైల్లో చూస్తుంటారు. అలాంటి సారీస్ నేను ఫ్యాక్టరీలో ఆర్డర్ ఇచ్చి చేపించాను. మీరు ఇంతవరకు చూసి మొబైల్లో మాకు లేదా మేము తెచ్చుకోలేము అనుకున్న సారీస్ కూడా డిఫరెంట్ మోడల్స్, కొత్త మోడల్స్ ఎక్కడ దొరకని మీకోసం అయితే నేను తీసుకొస్తాను. రేట్లో నేను వచ్చేటప్పటికల్లా, అంటే ఈ నెలలో మీకు చెప్తాను, నేను వచ్చేటప్పటికల్లా అందరూ కూడా మీరు ఇన్స్టా మొత్తం వెతకండి, ప్రతి పేజ్ ఫాలో చేయండి, రేట్లు చెక్ చేయండి, నా రేట్లు చూడండి. నేను చూపిస్తాను మీకు, క్లారిటీ కాదు ఫాస్ట్గా చూపిస్తాను డిజైన్స్ కోసం. ఇలాంటి online ట్రెండింగ్స్, ఈ డిజైన్, ఈ డిజైన్స్, ఇంకా డిఫరెంట్ కాన్సెప్ట్లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో డిజైన్స్ అన్నీ మీకోసం అయితే నేను పర్చేజ్ చేశాను ఈ దసరాకి. రేట్లు చెక్ చేయండి, ఆన్లైన్ రేటు కంటే రెండు మూడు వందలు తక్కువలో ఉంటాయి మన దగ్గర. ప్రతి ఐటమ్ డిజైన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ, ప్రింట్ కానీ, మొత్తం హ్యాండ్ వర్క్ కానీ, బీట్స్ కానీ, ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్లో కానీ, వర్క్లో కానీ, బొటిక్ వర్క్లో కానీ మీకు ప్రతి ఐటమ్ కూడా నేను తక్కువలో ఇస్తాను. ఈ ఐటమ్ చెక్ చెక్ చేయండి. గుంటూరులో ఇప్పుడు హైదరాబాద్ ఎతికే పని లేదు, మొత్తం గుంటూరు దొరుకుతుంది మీకు. సరేనా? Okay, thank you.